Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ కాటు కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా. ప్రస్తుతానికి మార్కెట్లో కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా ప్రస్తుతానికి కాడి ఏమైనా పొలంలో ఉన్నాయా?
లేదబ్బా, సాగు.
రెండు కూడా కలిపినాయి. ఇక్కడ మార్కెట్లో కాడి రేట్గా నేను చెప్తున్నారు?
2,50,000 చెప్తాను.
2,50,000 ప్రైస్. మరి అక్షరాల 2,50,000గా చెప్తున్నారు. మన రైతు సేదరులకు సేద్యాన్ని గురించి ఏం చెప్తారన్నా?
ఏదైనా కూడా భరోసా ఇస్తాం.
సేద్యాన్ని కాడికి అయితే ఏ పనికైనా గ్యారంటీ.
కట్టుకున్న పొడిచేదానికి కానీ ఏ దానికైనా గ్యారంటీ ఇస్తాం.
రైట్ అంటారు. ప్రస్తుతం మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మన తుమ్మలపేట.
మన తుమ్మలంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రామన్న గారు మనకు అరుదుగా తెలిసిన విషయం. ప్రస్తుతానికి ఇది ఒక కాడేనా? ఈ వారం ఏమైనా వచ్చింది? ఇది ఒక కాడే అంటారా? రైట్. మీ నెంబర్ చెప్పండి.
99.
99.
08.
08.
98.
98.
74.
74.
19.
19. రానున్న గత రోజుల్లో మరి రేపు జరుగుతున్న గూలెం జాతరకి ఏమైనా మీ సరుకు వచ్చే అవకాశం ఉందా?
సరుకైతే ప్రస్తుతానికి ఇంకా అనుకోలేదు మనం.
ఏమైనా కుదిరితే ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉందంటారు. రైట్. మన రైతు సోదరులకు ముఖ్య గమనిక, ప్రస్తుతం జరుగుతున్నటువంటి రేపు 4వ తేదీ స్టార్ట్. మరి శ్రీ గాదిలింగేశ్వర స్వామి ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి గూలెం జాతర అయితే రేపు స్టార్ట్ అవుతుంది. మన రైతు సోదరులు రావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. ప్రస్తుతానికి మన పత్తికొండ మార్కెట్లో 3వ తేదీ, ప్రస్తుతానికి 3వ నెల 2020 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన పత్తికొండ మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎందుకంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.